అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం మరియు స్వాతి నక్షత్ర జన్మ దోషములు, లక్షణములు, ఇంకా ఈరోజు ఏ ఏ పనులకు మంచిదో తెలుసుకుందాం. ఆగస్టు శనివారం, స్థిరవాసరః, ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు మాస శివరాత్రి విశేషం ప్రదోష వ్రతం. సూర్యోదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు. శుభ సమయం సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జం శేషం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఆరు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. తిథి బహుళ త్రయోదశి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం పుష్యమి రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి ఆశ్లేష. స్వాతి నక్షత్ర జన్మ దోషములు ఏ పాదంలో జన్మించినను దోషం లేదు. లక్షణములు: పురుషుడు జన్మించిన ధర్మ ప్రవర్తన గలవాడును, సత్యము పలుకువాడును, వ్యవహారములలో పైచేయి గలవాడును, విద్యావంతుడును, ధైర్య సాహసములు గలవాడును అయి ఉండును. స్త్రీ జన్మించిన కీర్తి ప్రతిష్టలు గడించినదియును, మంచి నడవడిక గలదియును అయి ఉండును. ఈరోజు శని త్రయోదశి గనుక శుభకార్యాలకు పనికిరాదు. ఈరోజు శని త్రయోదశి, శనిగ్రహంకు తైలాభిషేకం, పూజలు చేయడం శుభప్రదం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.